షిరిడీకి వెళ్ళాలి అనే ఆలోచన ఎలా వస్తూ ఉంటుంది?
అది ఆలోచన రాదు.
మనసు లాగేస్తదా? బాబా గారు నడిపిస్తారా?
ఆలోచన రాదు. ఆ టైం వచ్చేస్తది యాక్చువల్‌గా.
ఓకే.
లాస్ట్ వీక్ ఎళ్ళాము.
హ్మ్.
మా చెల్లి ట్రాన్స్ జెండర్‌లో నా చెల్లి మీరా జాస్మిన్ ఉంది.
హ్మ్.
అక్క నేను ఇట్లా 2 కార్లు ఎంగేజ్ చేశాను. మనం తుల్జాపూర్ నుంచి షిరిడీ వెళ్ళాలి అని. అన్నాను నేనిప్పుడు ప్రిపేర్డ్‌గా లేను. నాకు చాలా జాబ్ అంటే పనుంది, documentation work. Last month pride month అయ్యింది చెల్లి, నేను రాగలనో లేదంటే, నువ్వు అదేం మాట్లాడు టైం నీ దగ్గరకొస్తున్నాను. నేను పికప్ చేసుకుంటున్నానని అంది. అంటే సర్లే చూద్దాంలే ఆ టైంకి అనుకున్నాను.
హ్మ్.
ఎగ్జాక్ట్‌గా టైంకొచ్చింది. కార్‌లో డంప్ చేసేసింది నన్ను పద అని. ఇక్కడి నుంచి ఫస్ట్ మార్నింగ్ తుల్జాపూర్ దిగాము.
<laughs>
అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి వెంటనే 2, 3 షిరిడీ వెళ్ళిపోయాము.
హ్మ్.
షిరిడి వెళ్ళి అక్కడ బాబా దర్శనం చేసుకొని ఆ నైట్ ఉండి మర్నాడు మార్నింగ్ వచ్చేసాం హైదరాబాద్. సో, అదంతా అంటే నాకు అనిపిస్తదంటే ఆయన రప్పించాలి అనుకున్నప్పుడు నీ ప్రమేయం ఏం లేదు.
హ్మ్.
నువ్వు ఇక్కడికి రావటం అంతా నా ప్రమేయం అని వెళ్ళంగానే గుడిలోకెళ్ళంగానే ఆయన పలకరించినట్టు, "ఆ! వచ్చావా" అనంటే, "ఆ! నువ్వు నన్నెందుకు రప్పించావు ఇక్కడ" అని నేను అడిగినట్టు.
ఆ!
అనంటే, "ఆ! అదంతే ఈ టైం వచ్చింది నువ్వు కడవాలి ఇక్కడ నాకు నన్ను" అనేసి అన్నట్టు ఆ సంభాషణ జరిగినట్టు అనిపిస్తది యాక్చువల్‌గా. ఇంకో విచిత్రం అద్భుతం చెప్తాను. సరే ఈసారి ఎళ్ళినప్పుడు లాస్ట్ వీక్ ఎళ్ళినప్పుడు నేనన్నాను, సరే నువ్వు నాకొక అద్భుతం చేయాలి ఇప్పుడు నువ్వు నిజంగా మన ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంది కదా!
హ్మ్.
అనేసి 9 నవనాణాలు ఆయన బాబా లాస్ట్ నిర్యాణం చెందే ముందు నవనాణాలు నా లక్ష్మీబాయికి ఇస్తారనమాట.
హుహు. హుహు.
సాయి సచ్చరిత్రలో ఉంటుంది. అయితే నేను అప్పటికప్పుడు పర్స్‌లో నుంచి 9 1 రూపీ కాయిన్స్ తీసాను. ఎప్పుడు నా దగ్గర 1 రూపీ కాయిన్స్ ఉంటాయి. ఇదిగో నేను హుండీలో వేస్తున్నాను చూడు. ఇప్పుడు నేను ఇస్తున్నాను ఈ 9 నాణాలు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు ఎలా నాతో కమ్యూనికేట్ చేస్తావు చూస్తానని వెళ్ళి ఇలా బాబా ఇట్లా దండం పెట్టుకోగానే పూజారి గారు పువ్వులు ఇచ్చారు, బంతి పువ్వులు.
హ్మ్.
అది కళ్ళకద్దుకొని పర్స్‌లో పెట్టుకున్నాను. ఇలా ఆయనకి వీపు చూపించకుండా ఇలా చూసుకుంటూ దండం పెట్టుకొని వెనక్కి వస్తుంటే ఇంకా సెక్యూరిటీ గార్డ్ అన్నాడు, అమ్మ ఆగు ఆగు అన్నాడు. ఏంటి అని అన్నాను. అనగానే టక్కున రూ. 20 తీసుకొచ్చి ఇదిగో అమ్మ చేతిలో అన్నాడు. నేను ఇలా చూసాను ఆయన వైపు.
ఆ!
నేను ఓహో! అంటే ఇలా కమ్యూనికేట్ చేస్తున్నావంటే అవును. నీకు ఇచ్చిన దానికి డబ్బులు ఇచ్చాను పో అన్నట్టు అనిపించింది నా నిజంగా నాకంటే ఆడేసుకుంటున్నాను అనేసి అంటే ఓకే.
<laughs> ఏంటి దేవుడితోనే ఆడేసుకుంటున్నారే మీరు? <laughs>
మనకి మంచి టర్మ్సే ఉన్నాయని అనుకోని నేను వెనక్కి వీపు చూపించకుండా అలానే వచ్చేసి దండం పెట్టుకొని వచ్చేసాను నేను actually.
అది. ఆ! ఆ!
So, this is all like అంటే ఆ కమ్యూనికేషన్ ఎప్పుడైతే ఛానెల్ ఒకటి ఫార్మ్ అవుతుందో ఒక డైటీ తోటి గాడ్
హ్మ్. యెస్. ఓ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్.
అట్మాస్ఫియర్ ఆ కమ్యూనికేషన్ ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
ఆయన అదే చెప్తారు కదా!
హ్మ్.
ఆయన సూత్రాల్లో నువ్వు ఎక్కడి నుంచి నన్ను పలికినా నేను పిలిచినా నేను పలుకుతాను యాక్చువల్‌గా అని. నీకు సమాధానం నేను ఇస్తాను.
హ్మ్.
నా సమాధి నుంచే ఇస్తాను అని.
హ్మ్.
సో, అది అది చాలా సిట్యుయేషన్‌లో ఆయన నా లైఫ్‌లో చేశారు యాక్చువల్‌గా.
హుహు.
చాలా సిట్యుయేషన్స్‌లో, చాలా చాలా సిట్యుయేషన్స్‌లో నేను అంత ఇదిగా నమ్ముతాను ఆయన్ని.
హుహు.
యాహ్!
అంటే అసలు బాబా గారు లేకపోయిండుంటే నేను ఈరోజు ఈ కష్టాన్ని లేదంటే ఈ అచీవ్‌మెంట్ నాకు ఉండేది కాదని అనిపించిన సందర్భం ఏంటి?
ప్రతి అచీవ్‌మెంట్ గూడా నాకు ఆయనకే క్రెడిట్ ఇస్తాను యాక్చువల్‌గా.
హుహు.
అంటే యాస్ ఎ మనిషి మనం అంతా ప్రయత్నిస్తాము మనిషిగా. మనిషి ప్రయత్నం ఉంటుంది. కానీ దేవుడి బలం లేకపోతే ఆ మనిషి ఎంత ప్రయత్నమైనా గానీ అది ముందుకు సాగదని నేను నమ్ముతాను. అంటే నేను నాస్తికవాదులతో చాలా పని చేస్తాను.
ప్రయత్న లోపం ఉండకూడదంటారు.
డైలీ నా పని అది. హ్యూమన్ రైట్స్ అని అదని. బట్ నేను నాస్తికురాలినైతే కాను. బట్ గాడ్ అనే ఒక ఎంటిటీ ఉన్నారని పూర్తిగా నమ్ముతాను యాక్చువల్‌గా. సో, అది నమ్మాల్సి వచ్చినప్పుడు ఏ గాడ్‌ని మీరు నమ్ముతారంటే ఫస్ట్ సాయిబాబాని నమ్ముతాను.
హుహు.
ఎందుకంటే ఎప్పుడన్నా అంటే అమ్మ దగ్గర లేనప్పుడు అంటే నేనిప్పుడు ఇంట్లో నుంచి బయటకొచ్చేసాను. ఇండిపెండెంట్‌గా బతుకుతున్నా ఉన్నప్పుడు అంటే గ్రాడ్యుయేషన్ చేసినప్పుడు ఇంట్లో నుంచి బయటకొచ్చేసాను నేను.
అలాగా? హుహుహు.
ఒక్కదాన్నే ఉండాల్సొచ్చేది. ఏం పని దొరికేది కాదు. ఎక్కడికెళ్ళినా నవ్వులు ఇవన్నీ. బట్ అదన్నీ డైవర్ట్ చేసుకొని నా నా గోల్ మీద కాన్సంట్రేట్ చేసి పని చేయాల్సొచ్చేది. బట్ ఈ అంతా ప్రాసెస్‌లో ఎవరు అంటే అమ్మ గూడా నీ దగ్గర లేదు. ఆ రోజుల్లో మొబైల్ కొత్త కొత్తగా వచ్చింది. అమ్మతో కమ్యూనికేషన్ చేయడానికి రోజు ఉండేది కాదు. సో, ఇంకెవరు నీ కాన్ఫిడెన్స్ యాక్చువల్‌గా నీ లైఫ్‌లో? అంటే నేనున్నాను వెళ్ళు ముందుకెళ్ళు కాన్ఫిడెన్స్‌గా అని చెప్పగలిగే వాళ్ళు ఎవరు యాక్చువల్‌గా? ఎవరు లేరు.
హ్మ్.
నా తోటోళ్ళు చూసినా కూడా వాళ్ళు ట్రాన్సే. వాళ్ళు కూడా అలాంటి కండిషన్‌లో ఉన్నారు. ఇంకెవరున్నారు సపోర్ట్‌గా కదా! ఒక ఎంటిటీ ఉండాలి. నేనున్నాను నువ్వు వెళ్ళు అని. ఆ ఎంటిటీ నడిపిస్తుందనే నమ్మకం కలిగియాలి యాక్చువల్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా!
హ్మ్.
అట్లాంటి సిట్యుయేషన్‌లో బాబా గారు ఎన్నో విషయాల్లో ఎళ్ళాలా? వద్దా? ముందుకెళ్ళాలంటే లేదు వెళ్ళు. నువ్వు వెళ్ళు ధైర్యంగా అని చెప్పినట్టు అనిపించి ముందుకెళ్ళి ఇప్పుడు దాకా లైఫ్‌ని అంత తోసుకొని, తోసుకొని వచ్చానంటే అదంతా నిజంగా ఆయన చలవ వల్లే నిజంగా.
హ్మ్.
ప్రతి పని.
ఏదన్నా తీరాలి కోరిక అంటే బాబా గారికి వారాలు చేయడం గాని, ఏదన్నా మంత్రాలు జపించడం గాని అలాంటివి చేస్తూ ఉంటారా?
అస్సలు చేయను నేను.
హ్మ్.
అవన్నీ అస్సలు చేయను.
హ్మ్.
ఎందుకంటే బాబాని నేను యాస్ ఏ సోల్‌మేట్‌గా నేను యాక్సెప్ట్ చేశాను.
హ్మ్.
గాడ్ కన్నా ఎక్కువగా ఆయన నాకు సోల్‌మేట్. అంటే ఆ కమ్యూనికేషన్ ఏర్పడింది యాక్చువల్‌గా.
హ్మ్.
నేనెప్పుడన్నా ఏదన్నా ఉదాసీనంగా ఉండి, అధైర్యం కొద్దిగా అనిపించినా గాని, నేను కనెక్ట్ అవుతాను ఆయనతోటి.
హ్మ్.
కనెక్ట్ అయ్యి ఎందుకిలా అనిపిస్తుంది బాబా ఏంటి అంటే then మేమిద్దరం అనలైజ్ చేసుకుంటాం సిట్యుయేషన్‌ని. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది ఎందుకు జరుగుతుంది? But it's okay. But ఇది మాత్రం ఇది కూడా బ్యాడ్ టైమే. బట్ ఇది కూడా వెళ్ళిపోతుంది.
హ్మ్.
నువ్వు నా మీద కాన్ఫిడెన్స్ ఉంది కదా! నువ్వు ముందుకు పద. ఇది ఇలా చేయి, ఇది అలా చేయి అని చెప్పినట్టు అనిపిస్తుంది నాకు యాక్చువల్‌గా ఆయన.
ఓకే.
సో, ఈ విధానంలో ఖచ్చితంగా లెగవాలి, ఆయనకి పూజలు చేయాలి, వారాలు, ఒక ఉపవాసాలు ఇవన్నీ ఉండాలి అనేది లేదు నాకు.
హ్మ్.
ఎప్పుడు నాకనిపించినా ఆయన విగ్రహం ముందు కూర్చొని, నుంచొని, కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటే ఆయనతో కనెక్ట్ అయ్యి ఆ కమ్యూనికేషన్ ఏర్పడిపోతుందనమాట. ఆయన మాట్లాడినట్టు ఆయన గుడికెళ్ళిన ఆయన విగ్రహం చూసినంగానే హాయ్ వచ్చావా?
హ్మ్.
హలో అన్నట్టు.
ఓహ్! <laughs> ఫ్రెండ్స్.
యెస్. రియల్‌గా ఆ! వచ్చావా?
హ్మ్.
ఓకే. ఆ! ఎలా ఉన్నావు? ఏంటి? బాగా నడుస్తుందా అంతా?
హ్మ్.
అంటే అప్పుడు నేను అడుగుతున్నాను. నన్నెందుకు పిలిచావు ఇప్పుడు? ఏంటి విషయం ఇట్లా అని.
హ్మ్.
ఇంక ఇంట్లో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ఆ ద్వారకామాయిలో ఉన్న బాబా విగ్రహం ఉంటది.
హ్మ్.
నేనేం పని చేసుకున్నా ఏదన్నా డౌట్ ఇట్లా ఆయన వైపు తిరుగుతా ఉంటే ఓకే. క్యారీ ఆన్ అన్నట్టు.
హ్మ్.
సో, అట్లాంటి కనెక్షన్ ఉంది. గాడ్ అంటే ఆల్‌మైటీ ఖచ్చితంగా పూజ విధానాలు ఆచరించాలి. ఈ ఉపవాసాలు ఉండాలి. ఇవన్నీ అసల లేవు. బట్ ఆయనతోటి ఒక సోల్ కనెక్షన్ అయితే ఏర్పడింది.
ఓకే.
యాహ్!
రెగ్యులర్‌గా టెంపుల్‌కెళ్తూ ఉంటారా? బాబా టెంపుల్‌కి?
గురువారం, గురువారం.
ఎవ్రీ గురువారం వెళ్తారు.
గురువారం, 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 గురువారం.
ఓకే. ఆ!
హ్మ్.
అంటే ఖచ్చితంగా బాబా గారిని ఇలా చేస్తే ఈ కోరిక తీరుతుంది, అలా చేస్తే ఇలాంటివైతే ఏం లేవంటారు.
కోరికలు నాకసలు లేవు యాక్చువల్‌గా.
ఆ! <laughs> హ్మ్.
అంటే కోరికలు అంటే ఇది ఇలా జరగాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అనేది లేదు.
హ్మ్.
నాకు నా కొన్ని ధ్యేయాలున్నాయి యాక్చువల్. కొన్ని గోల్స్ ఉన్నాయి యాక్చువల్‌గా.
హ్మ్.
అది కూడా నా కమ్యూనిటీకి సంబంధించి ఉన్నాయి.
హ్మ్.
దానికోసం చాలా అంటే చాలా డైరెక్షన్స్‌లో పనిచేయాల్సుంటుంది నేను.
హ్మ్.
మల్టిపుల్ డైరెక్షన్స్ తోటి వేరు వేరు వాళ్ళతోటి పనిచేయాల్సుంటుంది.
హ్మ్.
లాయర్స్ తోటి, డాక్టర్స్ తోటి, యాక్టివిస్ట్ తోటి, పోలీస్ తోటి ఇలా వేరు వేరు వాళ్ళతోటి పనిచేయాలి.
హ్మ్.
అలానే రిలీజియస్ ఎంటిటీస్ తోటి, అన్ని రిలీజియస్. ఒక్క రిలీజియన్ కాదు.
హ్మ్.
ముస్లిం, హిందూ, క్రిస్టియానిటీ, సిక్ వీళ్ళందరితో పనిచేయాల్సొస్తది. అట్లా మల్టీ డైరెక్షన్‌లో పనిచేయాల్సొచ్చినప్పుడు I need a lot of energy.
హ్మ్. హ్మ్.
A lot of patience ఒకటి. ఆయనన్న 2 శబ్దాలు ఎప్పుడూ నేను మర్చిపోను.
శ్రద్ధ, సబూరి.
సబూరి, శ్రద్ధ, శ్రద్ధ, సబూరి.
<laughs>
సబూరి is patience కదా! అది.
హ్మ్.
శ్రద్ధ. ఆ 2 అర్థం చేసుకోవటం కన్నా ఇంప్లిమెంటేషన్‌లో ఎలా పెట్టాలి నేను.
యెస్. ఆ!
ఆ 2 ఇంప్లిమెంటేషన్‌లో పెట్టాలి మనం.
హ్మ్.
యాక్చువల్‌గా ఆయన చెప్పింది విని అంతవరకు వదిలేయటం కాదు. అది ఇంప్లిమెంటేషన్‌లో ఎలా తేవాలి? డైలీ ఎలా తేవాలి దాన్ని ఇంప్లిమెంటేషన్‌లో అనేది ఆయనే మార్గదర్శనం చూపగలరు అది.
హ్మ్.
ఆయన నమ్మినప్పుడు, ఆయన అర్థం చేసుకున్నప్పుడు then you can able to implement అది యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, అలా ఇంప్లిమెంటేషన్ లైఫ్‌లో నేను తెచ్చుకున్నాను యాక్చువల్. ప్రతి దానిలో కూడా ఏది త్వరగా డెసిషన్స్ తీసుకోను నేను యాక్చువల్‌గా. ఫస్ట్ ఆలోచిస్తాను.
హుహుహు.
కొద్దిగా టైం తీసుకుంటాను.
హ్మ్.
అనలైజ్ చేస్తాను. శ్రద్ధగా, ఓపికగా. అవతల వాళ్ళు వెంటనే కొంతమంది జడ్జ్‌మెంటల్ అయిపోతారు. చెడ్డోడు, చెడ్డది, ఇది చెడ్డ పని, మంచి పని అంటే నేను అట్లా ఏం లేదు.
యెస్.
చెడ్డోళ్ళని, మంచోళ్ళని రాసులు పోసి ఉండరు. మనుషులు వాళ్ళకి ఏం అవసరమో ఆ టైంకి అది చేస్తారు. వాళ్ళకి ఏది కన్వీనియంటో, ఏది వాళ్ళకి బెస్టో అది డెసిషన్ తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
మనం ఆ సిట్యుయేషన్‌లోనే అదే తీసుకుంటాం కదా! సో, మనం జడ్జ్‌మెంట్ అయ్యి చెడ్డోడు, మంచోడు అని ఎందుకు అట్లా? అది అర్థం చేసుకొని వాళ్ళ బాధ ఏంటో అర్థం చేసుకొని, ఒకవేళ వేరే వాళ్ళకి హాని కలిగితే అలా కలిగించకూడదు, తప్పు అని చెప్పడం మన బాధ్యత అది. So, అట్లా ఆ పేషెన్స్, శ్రద్ధ, సబూరి అనేది ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచే అది నేర్చుకున్నాను.
correct. హ్మ్.
ప్రాక్టీస్‌లో పెట్టగలిగాను యాక్చువల్‌గా. యాహ్!
ఓకే.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్ హెల్త్ ఎక్స్‌పర్ట్‌గా మీరు ఎన్నో లైఫ్స్‌ని దగ్గర నుంచి చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఎంతో మందికి కౌన్సెలింగ్ ఇస్తూ ఉంటారు. ఆ ట్రాన్సిషన్ పీరియడ్‌లో అవి వాళ్ళకి టఫెస్ట్ సిట్యుయేషన్‌లా ఉంటది. మీకు కూడా కొంత.
అవును.
ఈ టైంలో మీరు బాబాతో ఎలా ఉంటుంది మీకు కనెక్షన్ అనేది రెగ్యులర్ డే టు డేలో?
ప్రతి సర్జరీ వెళ్ళే ముందు కూడా నేను మనసులో అనుకుంటాను, వీళ్ళకి ఎలాంటి బాధ కలగకూడదు, సేఫ్‌గా వెళ్ళి సేఫ్‌గా రావాలి అని. ప్రతి ట్రాన్స్ వ్యక్తి సర్జరీ ఎవరైతే నేను చూస్తానో డైలీ లైఫ్‌లో. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా! నా సర్జరీ అప్పుడు ఏ పెయిన్ నేను అసలు చూడలేదు. కానీ బట్ ఎంతో పెయిను పడ్డవాళ్ళని నేను చూసాను లైఫ్‌లో సర్జరీస్ ద్వారా. అవి క్యూర్ ఎలా కావాలి అన్నదాన్ని వేరు వేరు సర్జన్స్ దగ్గర, డాక్టర్స్ దగ్గర పంపి క్యూర్ ఎలాగా చేశాను నేను. సో, ఎవరైనా కొత్తగా సర్జరీస్‌కెళ్తున్నారన్నప్పుడు I pray అనమాట నిజంగా. వీళ్ళకి ఎలాంటి పెయిన్ కలగకూడదు. అన్నిటికన్నా సేఫ్‌గా రావాలి యాక్చువల్‌గా. ఎందుకంటే ఇంకో జన్మ ఎత్తినట్టు అది యాక్చువల్‌గా. అది మెయిన్ సర్జరీస్ ఏవైతే ఉంటాయో అది ఇటు అయితే మరణం లేకపోతే బ్రతుకు అన్న సర్జరీస్ అవి.
కరెక్టే.
బట్ ఫెయిల్యూర్స్ అయితే లేవు. ఫెయిల్యూర్స్ అనేవి 0.00% యాక్చువల్ 1 సంథింగ్ అట్లా. బట్ ఆ మూమెంట్‌లో ఎందుకంటే I have gone through that కదా!
యెస్.
అంటే ఆ ట్రామా ఒకటి అంటే ఓవర్‌కమ్ ఒకటి ప్లస్ సైకలాజికల్ బతుకుతానా నేను ఈ సర్జరీ అయితే?
ఆ ట్రామా మీరు చూసొచ్చారు. ఓవర్‌కమ్ చేశారు. సైకలాజికల్ ఇష్యూస్. యెస్. ఆ తర్వాత సొసైటీ యాక్సెప్ట్ చేస్తదా?
యాహ్!
ఇలాంటి ఎన్ని భయాలు.
అంటే సొసైటీ తోటి సర్జరీ ముందు, సర్జరీ తర్వాత చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే మన ఆలోచన విధానం సర్జరీ ముందు ఒకలా ఉంటుంది. సర్జరీ అయ్యాక ఒకలా ఉంటుంది. చాలా సెన్సిటివ్ అయిపోతాము. ఏది తీసుకోలేము. ఏడుపు వస్తది ప్రతీది ఆలోచించినా.
అవునా?
సర్జరీ కాకముందు కొద్దిగా అట్లా అంత సెన్సిటివ్‌గా ఉండము. సో, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా వెళ్ళే ముందు నేను వాళ్ళ గురించి ప్రే చేస్తాను first of all. And counselling చాలా. అంటే ఖచ్చితంగా నువ్వు సర్జరీ అయ్యాక కేర్ తీసుకో. పోస్ట్ సర్జరీ కేర్ చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా సెన్సిటివ్‌గా అయిపోతావు. సర్జరీ ముందు ఏవేవో కలలు కంటారు. నేను ఆడమ్మాయిని అయిపోతాను. పూర్తిగా ఆడమ్మాయిని అయిపోతాను. పెళ్లి చేసుకోవచ్చు, భర్తొస్తాడు, ప్రేమిస్తాడు, లైఫ్ లాంగ్ ఉంటాడు.
అవునా? ఇలాంటివి ఉంటాయా?
ఇవన్నీ చాలామంది కలలు కంటారు. ఇంకా నన్ను అబ్బాయి అనరు ఎవరు. నాకు లాంగ్ హెయిర్ వస్తది, అందంగా తయారైపోతాను. అవన్నీ ఉండాలి. ఉంటాయి అందరికీ. నాకు ఉన్నాయి, నాకున్నాయి. బట్ ఏంటంటే హెల్త్ అనేది చాలా ముఖ్యం first of all. Mental health అనేది చాలా ముఖ్యం. మనం అనుకున్నది 100% ఎక్స్‌పెక్టేషన్స్ మీట్ అవ్వకపోవచ్చు. శారీరకంగా మీట్ అవ్వచ్చు. సర్జరీకి మనం కోరుకున్న సర్జరీస్ అవ్వచ్చు. బట్ మెంటల్‌గా ఇప్పుడు నేను చెప్పాను కదా! భర్తొస్తాడు, మాకు లైఫ్ ఉంటుంది, పెళ్లి చేసుకుంటా, ఇది ఆనందంగా. That may not happen to everyone కదా! సో, అందుకని మళ్ళీ ఆ ట్రామాలోకెళ్ళిపోయి, మూడ్ ఆఫ్ అయిపోయి, సూయిసైడల్ అయిపోయి ఇట్లా వెళ్ళకూడదు. అందుకని పోస్ట్ సర్జరీ తర్వాత ఏదైతే సెన్సిటివ్ నేచర్ వచ్చేస్తదో కౌన్సెలింగ్ చాలా ముఖ్యం. పోస్ట్ సర్జరీ కేర్ చాలా ముఖ్యం. మెంటల్ హెల్త్‌గా కేర్ ముఖ్యం యాక్చువల్‌గా. ఫిజికల్ ముఖ్యమే మెయింటెనెన్స్ కోసము. ప్లస్ మెంటల్ హెల్త్ చాలా ముఖ్యం యాక్చువల్‌గా. సెన్సిటివ్ అయిపోతారు. హార్మోన్స్ ఇంబాలెన్స్ అవుతది కదా! ఆ సర్జరీస్ తర్వాత అందుకని.
ఆ!
యాహ్!